Hi friends, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో క్రిస్పీగా ఉండే దోశ, మెత్తగా దూదిలాగా ఉండే దోశ, అదే పిండితో పూర్ణం బూరెలు కూడా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ప్యానం నల్లగా ఉంది కదా అని దోశ నల్లగా ఉండదు కదండి. అలాగే వీడియో కొంచెం క్లారిటీ లేకపోయినంత మాత్రం టేస్ట్లో మాత్రం చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఒక గ్లాసు మినపప్పు అనేది నేను పట్టు మినపప్పు తీసుకున్నాను. 5 గంటల వరకు పప్పుని నానబెట్టుకోవాలి. ఒక గ్లాసుకి 3 గ్లాసుల కోటా బియ్యం, అంటే స్టోర్ బియ్యం ఉంటుంది కదా, ఆ స్టోర్ బియ్యం వేసుకోండి. పచ్చి శనగపప్పు ఒక హాఫ్ కప్ వరకు వేసుకోండి. ఇంకా హాఫ్ కప్ వరకు మనకి అటుకులు అనేది తీసుకోండి. అదే గ్లాస్తో కొద్దిగా 2 టేబుల్ టీ స్పూన్ల మెంతులు వేసుకుని ఈ బియ్యం కూడా మనం పప్పు ఎప్పుడు నానబెట్టామో అప్పుడే నానబెట్టుకోవాలి. పప్పుని మనం శుభ్రంగా కడుక్కొని మన మిక్సీ జార్లో అనేది వేసుకోవాలి. ఇందులో మనం కొంచెం అల్లం, పచ్చిమిర్చి ముక్కలు కూడా చేసుకుని మెత్తగా అనేది పిండి చాలా మెత్తగా ఉండాలన్నమాట. అప్పుడే దోశ అనేది చాలా బాగుంటుంది. మినపప్పుని సపరేట్గా మనం నానబెట్టుకున్న బియ్యం అనేవి సపరేట్గా మనం రుబ్బుకోవాలి. మీరు పట్టుపప్పు కాకుండా గుళ్ళపప్పు వేసుకున్నా సరే మీరు దేనికది సపరేట్గా మాత్రమే రుబ్బుకోండి. రెండో కలిపి మాత్రం రుబ్బొద్దు. అలా కలిపి రుబ్బితే వలన దోశ అనేది గట్టిగా అనేది ఉంటుంది. ఇలా సపరేట్గానే బియ్యం కూడా మనం మెత్తగా అనేది రుబ్బుకోవాలి. నేను విడిగా చూపిస్తున్నాను కదా, అలా విడిగా వేసుకుని మాత్రమే మీరు రుబ్బుకోండి. రుబ్బుకున్న తర్వాత మీరు గ్రైండర్ ఉంటే గ్రైండర్లో రుబ్బుకోవచ్చు, లేకపోతే మిక్సీలో అయినా సరే టేస్ట్ బాగుంటుంది. మొత్తం అంతా కలిపేసి ఒక నైట్ అలా పెడితే మనకి ఈ పప్పు అనేది చూసారా ఎంత బాగా పొంగిందో. ఇలా పొంగితే దోశ అనేది చాలా క్రిస్పీగా మెత్తగా బాగుంటుంది టేస్ట్ కూడా. ఇలా మొత్తం అంతటిని మనం ఒకసారి కలుపుకోవాలి. ఇందులో మొత్తం అంతట్లో మాత్రం సాల్ట్ అనేది ఎప్పుడు వేసుకోకండి, ఎందుకంటే మొత్తం అంతా మనం ఒకేసారి వాడం కనుక మనకి ఎంత కావాలో అంత వరకు తీసుకునే పిండిని మనం తీసిన పిండిలో మాత్రమే కొంచెం సాల్టు, మనకి దోశకి సరిపడా వాటర్ కూడా కొద్దిగా వేసుకుని మనం కలుపుకోవాలి. మొత్తం అందరిలో సాల్ట్ అనేది కలిపితే పిండి అనేది తొందరగా పులిసిపోతుంది. మనకి 3 డేస్ అయినా కానీ మనకి పిండి అనేది పులవకుండా ఉంటుంది. ఇలా జారుడుగా అనేది కలుపుకోవాలి. మిగిలిన పిండిని మనం బాక్స్లో పెట్టుకుని ఉంచుకుంటే పుల్లగా ఉండకుండా బాగుంటుంది. ప్యానం అనేది వేడెక్కిన తర్వాత మాత్రమే దోశ అనేది వేసుకోండి. ప్యానం వేడెక్కకుండా వేస్తే దోశ అనేది అతుక్కుపోయినట్టుగా వస్తుంది, రాదు మనకి. పెనం వేడెక్కిన తర్వాత దోశ వేసుకుని మనం ఆనియన్స్, పచ్చిమిర్చి, మీకు ఇష్టం ఉంటే క్యారెట్ తురుము కూడా వేసుకోవచ్చు. మనకి దోశ అనేది క్రిస్పీగా రావాలంటే స్టవ్ ఎప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకుంటే మనకి దోశ అనేది క్రిస్పీగా వస్తుంది. అదే దోశ అనేది మనకి మెత్తగా చిన్నపిల్లలు తినడానికి బాగుండాలి అనుకుంటే స్టవ్ అనేది కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకుంటే దోశ అనేది కొంచెం మెత్తగా అనేది వస్తుంది. మరీ క్రిస్పీగా రావాలనుకుంటే స్టవ్ అనేది సిమ్లో పెట్టుకుని వేయించుకుంటే మనకి దోశ చాలా క్రిస్పీగా వస్తుంది. చూసారా, ఫస్ట్ దోశ అనేది నేను మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించాను. ఇది అనేది కొంచెం మెత్తగా ఉండడం కోసం కొంచెం హై ఫ్లేమ్లో పెట్టి వేసాను. ఈ దోశ అనేది కొంచెం మెత్తగా అనేది వస్తుంది.
కొంచెం ఉల్లిపాయలు, కొంచెం నూనె అనేది వేసి 1 మినిట్ మాత్రమే మన దోశని వేయించుకోవాలి. ఇలా ఉన్న ఉల్లిపాయల్ని మనం ఇలా అట్ల కర్రతో అలా అంటే మన అట్టు తిప్పినా కానీ ఉల్లిపాయలు ఊడిపోకుండా ఉంటాయి అన్నమాట. మీకు ఇష్టం ఉంటే రెండో వైపున కూడా తిప్పుకుని కాల్చుకోవచ్చు. లేదు అనుకున్నా కానీ మనం ఒక సైడ్ కాల్చినా కానీ టేస్ట్ బాగానే ఉంటుంది. చిన్నపిల్లలకైతే ఎలా మెత్తగా ఉండేటట్టు వేస్తే దోశ అనేది బాగా ఇష్టంగా తింటారు. చూసారు కదా, ఎలా మనం ఫోల్డ్ చేసినా కానీ మెత్తగా ఉన్నట్టు తెలుస్తుంది మనకి దోశ అనేది. ఇదేమో క్రిస్పీగా వచ్చింది, అదేమో కొంచెం మెత్తగా వచ్చింది. మీకు ఇంకా మరీ క్రిస్పీగా రావాలంటే నేను చెప్పాను కదా, కొంచెం సిమ్లో అనేది పెట్టి మనం దోశ వేస్తే ఇదిగో ఇలా క్రిస్పీగా అనేది దోశ అనేది వస్తుంది. చూసారు కదా, ఇది చాలా క్రిస్పీగా ఉంటుంది. చూడండి ఒకసారి, మనం ఇలా అంటే విరుగుతుంది అప్పడంలాగా, అంత క్రిస్పీగా అనేది ఈ దోశ ఉంటుంది. మీకు ఎలా కావాలంటే అలా వేసుకోవచ్చు. ఇదే పిండితో మనం పూర్ణాలు కూడా అనేది వేసుకుందాము. నేను బాక్స్లో మిగిలిన పిండి అనేది పెట్టి ఉంచాను. నేను సాల్ట్ అనేది కలపలేదని చెప్పాను కదా, ఇందులో కొద్దిగా సాల్ట్ అనేది మనం పూర్ణం వేసుకునేప్పుడు కలుపుకోవాలి. ఒక చిన్న గ్లాసుడు పచ్చిశనగపప్పుని ఒక అరగంట ముందు నానబెట్టుకోవాలి. శుభ్రంగా కడిగి మనం కుక్కర్లో వేసుకోవాలి. ఒక గ్లాసుకి ఒక గ్లాసు వాటర్ అనేది సరిపోతుంది. 3 విజిల్స్ వచ్చేంత వరకు మనం ఈ పప్పుని ఉడకబెట్టుకోవాలి. 3 విజిల్స్ వచ్చిన తర్వాత అందులో మనం చూపించిన ఆ గ్లాస్కి తలకట్టు వరకు బెల్లం అనేది వేసుకుని పొయ్యి వేడిగా ఉన్నప్పుడు మీరు గరిటతో తిప్పితే మనకు ఆ పప్పు అనేది మెదిగిపోతుంది. కొంచెం పలుకున్నా కానీ బాగుంటుంది టేస్ట్. ఇందులో కొద్దిగా యాలకుల పొడి, ఒక స్పూను నెయ్యి వేసుకుని స్టవ్ మీద ఉండి మనం ఇలా ఒకసారి కదుపుకోవాలి. కొంచెం గట్టిపడుతుంది పప్పు అనేది. కొంచెం గట్టిపడిన తర్వాత మనం ప్లేట్లో తీసుకుని పక్కన పెట్టుకుంటే మనం చల్లారిన తర్వాత ఉండలు చేసుకోవడానికి మనకి ఫ్రీగా ఉంటుంది. ఇలా మనం బాల్స్ లాగా మన ఈ పప్పుని బాల్స్ లాగా చేసి ఆయిల్ అనేది పెట్టుకుని మనం ఇలా బాల్స్ చేసుకుంటే మన అంతలోకి ఆయిల్ అనేది కూడా హీట్ ఎక్కిపోతుంది. మనకి పెద్ద సైజు కావాలంటే పెద్ద సైజు చేసుకోండి, చిన్న సైజు కావాలంటే చిన్న సైజు చేసుకోండి. ఇలా ఆ పిండిలో ఇలా డిప్ చేసుకుని మీరు చేత్తో అయినా వేసుకోవచ్చు, లేదా స్పూన్తో అయినా కానీ మీరు వేసుకోవచ్చు పూర్ణం అనేది. ఆయిల్ అనేది బాగా హీట్ ఎక్కిన తర్వాత మీడియం ఫ్లేమ్లో స్టవ్ను పెట్టుకుని మనం ఈ పూర్ణం అనేది వేసుకోవాలి. అప్పుడే పూర్ణం అనేది మనకి చాలా క్రిస్పీగా టేస్టీగా లోపల కూడా ఉడికి రెండు నములుతుంటే చాలా బాగుంటాయి. నేను ఈ పూర్ణాలు వేసి ప్లేట్లో పెట్టి వీడియో తీద్దామనేసరికి పూర్ణాలు అయిపోయినాయి మొత్తం అనేది, పిల్లలన్నీ తినేశారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.